హలో! హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటో చూసేద్దాం రండి. చూసారు కదా, నేను ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న, పచ్చిమిర్చి, టమాటా ప్యూరీ, టమాటాలు మిక్సీలో వేసుకొని ఇట్లా ప్యూరీ అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. సో ఇంతకేంటంటే ఎగ్ ఫ్రై అన్నమాట. ఎగ్ కర్రీ, పులుసు కాదు, ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా, సో ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు అంత సింపుల్గా. ఎవరైనా బ్యాచిలర్స్ ఉన్నా కానీ ఎవరైనా చేసుకోవచ్చు, అంత సింపుల్గా అయితే చేసేస్తున్నాను. సో ఎగ్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేసారు కదా. ఇప్పుడు మనం స్టవ్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. కొంచెం జీలకర్ర అయితే వేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మనము దగ్గరికి టమాటా ప్యూరీ వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి వేడి వేడి రైస్లోని చాలా టేస్ట్గా ఉంటుంది. గుడ్డు పులుసు అంటారు, అది చింతపండు వేసుకొని చేసుకుంటారు, కానీ గుడ్డు కర్రీ చేస్తున్నాను నేను. ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇట్లా ఆనియన్స్ వేసేటప్పుడు అల్లం పేస్ట్ వేసి వేయిస్తూ ఉంటే ఆ స్మెల్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఎగ్ కర్రీ బాగుంటుంది. ఎప్పుడైనా అల్లం పేస్ట్ని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి, కూర ఉడికేటప్పుడు వేయకూడదు. ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ ఫ్లేవర్ అనేది మనకి ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసేసాం కదా, ఇప్పుడు టమాటో ప్యూరీ కూడా వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము చక్కగా వేయించుకోవాలి ఆయిల్లోని. చూడండి, ఇట్లా చక్కగా ఎంత మెత్తగా ప్యూరీ అయింది కదా. ఇప్పుడు ఆయిల్లో వేయించుకొని కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకున్నామంటే అది పచ్చివాసన అంతా పోతుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది, దగ్గరికి బాగా ప్యూర్ అనేది చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం సేపు పెట్టుకున్నాం కదా, మూత తీసి చూస్తే చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా, కొంచెము ఒక టీ స్పూను ధనియాల పౌడర్, సరిపడగా కారము, సరిపడగా ఉప్పు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కానీ మాకైతే సరిపోతుంది ఇది. సో నేను ఉత్తి టమాటో ప్యూరీ వేసాను. చక్కగా రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. లేదంటే చపాతీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ అనేది. కొంచెం సేపు మూత పెట్టుకొని మళ్ళా మూత తీసి చూస్తే అన్నీ చక్కగా మసాలాలన్నీ కూడా చక్కగా టమాటా అంతా ప్యూరీ కూడా చక్కగా దగ్గరికి అయిపోయింది కదా! ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే గుడ్లకి రెండు వైపులా చిన్న చిన్న ఘాటు పెట్టుకోవాలన్నమాట. చాకుతో ఘాటు పెట్టుకుంటే ఈ మసాలా అనేది గుడ్డు లోపలికి వెళ్ళి గుడ్డు తింటూ ఉంటే ఆ మసాలా గుడ్డుకి పట్టి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కూడా మనకి ఎగ్ కర్రీ చేసేటప్పుడు కానీ ఎగ్ పులుసైనా కానీ ఘాట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దగ్గరికి అయింది చూసారు కదా, ఎంత దగ్గరికి చేశానో. సో కొత్తిమీర గార్నిష్ చేసుకొని రైస్లో చపాతీలో తింటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe.